లీడర్లేమో గర్ వాపసి అంటున్నారు, క్యాడరేమో నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు. దీంతో టీ కాంగ్రెస్ లో గర్వాపసి గలాటాతో గత్తరలేస్తోంది. ఆదిలాబాద్ టు నల్గొండ ఎక్కడ చూడు Congress లో ఏదో లొల్లి. ఇతర పార్టీల నుంచి వచ్చే నేతల రాకను లోకల్ లీడర్స్ అడ్డుకోవడంతో చేరికల చిచ్చు రగులుతోంది. లోక్సభ ఎన్నికల వేళ క్షేత్రస్థాయి పంచాయతీతో హస్తం పార్టీ హైకమాండ్ తలలు పట్టుకుంటుందట. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో సాధ్యమైనన్ని ఎక్కువ ఎంపీ సీట్లు గెలవాలని భావిస్తున్న Congress గర్వాపసి అంటోంది. ఇతర పార్టీల నుంచి నేతలకు welcome చెబుతోంది. రండి, పార్టీలో చేరండి అంటూ ఆహ్వానిస్తోంది. అయితే లోకల్ లెవెల్లో నేతలు, క్యాడర్ దీన్ని వ్యతిరేకిస్తుండటంతో చేరికల చిచ్చు Congress ను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. ఆదిలాబాద్లో ఇదే ఇష్యూ పార్టీలో మంటలు రేపుతోంది. పదేళ్ల పాటు బీఆర్ఎస్లో ఉండి మంత్రి పదవి అనుభవించిన ఇంద్రకరణ్ రెడ్డి అధికారం పోగానే జంప్ కొట్టి Congress లో చేరడాన్ని డీసీసీ ప్రెసిడెంట్ శ్రీహరిరావు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కొద్ది రోజుల్లో ఆదిలాబాద్కు రాహుల్ గాంధీ రానున్న నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క నేతృత్వంలో సన్నాహక సమావేశం జరిగింది. దీనికి డీసీసీ ప్రెసిడెంట్ డుమ్మా కొట్టారు. రాహుల్ రాక నేపథ్యంలో ఇలా గర్వాపసి గలాటా జరగడం పార్టీలో కలకలం రేపింది. ఇక అదే ఆదిలాబాద్లో పార్టీ నుంచి సస్పెన్షన్కు గురైన డీసీసీ మాజీ నేత సాజిద్ ఖాన్, టీపీసీసీ మాజీ నేత గండ్ర సుజాత, సంజీవ్ రెడ్డి కొద్ది రోజుల క్రితం గాంధీభవన్లో జగ్గారెడ్డి సమక్షంలో Congress లో చేరారు. దీంతో కంది వర్గం భగ్గుమంది. ఆయా నేతల దిష్టిబొమ్మలు దగ్ధం చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో Congress ఓటమికి కారణమైన వారిని తిరిగి పార్టీలో ఎలా చేర్చుకుంటారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. గండ్ర సుజాత వర్గంపై వేటు వేయాలని, లేదంటే పార్టీకి మూకుముడిగా రాజీనామా చేస్తామంటూ కంది శ్రీనివాసరెడ్డి వర్గం అల్టిమేటం ఇచ్చింది. చేరికల వ్యవహారం చిచ్చు రేపడంతో టీపీసీసీ స్పందించింది. ఆదిలాబాద్లో నేతల చేరికను తాత్కాలికంగా నిలిపివేశామని ఓ ప్రకటనలో తెలిపారు. T P C C working president Jaggareddy, party రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి సూచనల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు జగ్గారెడ్డి. ఇక మిర్యాలగూడ Congress లో కూడా చేరికల చిచ్చురేగింది. గర్వాపసిలో భాగంగా బీఆర్ఎస్ కు చెందిన మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ భార్గవ్, పదమూడు మంది కౌన్సిలర్లు Congress పార్టీలో చేరాలని నిర్ణయించారు. దీనికి Congress సీనియర్ నేత జానారెడ్డి సూత్రప్రాయంగా అంగీకరించారు. స్థానిక M L A Battula Laxma Reddy, D C C chief Shankar నాయకులను కలవకుండానే నేరుగా హైదరాబాద్ వచ్చి గాంధీ భవన్లో దీపాదాస్ మున్షి సమక్షంలో Congress కండువా కప్పుకుంది భార్గవ్ వర్గం. దీంతో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి వర్గం మండిపడుతోంది. భార్గవ్ రాకను వ్యతిరేకిస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. పార్టీలో ఎవరు చేరాలన్నా స్థానిక Congress నేతలు, కార్యకర్తల అభిప్రాయం మేరకే నిర్ణయం తీసుకోవాలంటున్నారు జిల్లా Congress అధ్యక్షుడు శంకర్ నాయక్. మిర్యాలగూడలో చెలరేగిన చేరికల చిచ్చును చల్లార్చేందుకు పీసీసీ రంగంలోకి దిగింది. మున్సిపల్ చైర్మన్ భార్గవ్, ఇతర కౌన్సిలర్ల చేరిక చెల్లదంటూ T P C C working president Mahesh Kumar Goud ప్రకటించారు. భార్గవ్ చేరికను ప్రస్తుతానికి నిలిపివేసినట్లు ఆయన తెలిపారు. చూడాలి మరి Congress పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న లోక్సభ ఎన్నికల్లో అంతర్గత విభేదాలు ఎటువైపు దారితీస్తాయో.